హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు డ్రగ్స్ అనే ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే డ్రగ్స్, తెలుగులో అయితే మాదక ద్రవ్యాలు అంటారు. యాక్చువల్గా నా వరకు మాదక ద్రవ్యాలు కాదు అవి, మత్తు వ్యసనాలు అవి. ఎస్, మత్తు వ్యసనాలు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వన్స్ ఒక్కసారి నువ్వు అందులో ఎంటర్ అయినావంటే నువ్వు బయటికి రాలేవండి. ఇది మాత్రం పక్కా చెప్తున్నా. ఎందుకంటే ఈ మధ్యలో ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ youth ఎక్కువ ఎడిక్ట్ అయిపోతున్నారంట. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే నిబ్బాస్. ఈ నిబ్బా బ్యాచ్ వల్ల ప్రాబ్లం ఏందో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఏది చేసినా మేమే తోపులనే ఫీలింగ్లో ఉన్నారు. అది రాంగ్, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. యాక్చువల్గా ఇది కాలేజ్ డేస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎలా ఫ్రెండ్స్, నేను ఏమంటున్నా అంటే ఎవరికో ఏదో అలవాటు ఉందని మాత్రం మనం అలవాటు చేసుకోవడం రూల్ లేదు కదా. ఎస్, ఈ గాంజా డ్రగ్స్ ఇవన్నీ ఈ మధ్యలో ట్రెండింగ్ ఎక్కువైపోయింది, అదొక ఫ్యాషన్ అయిపోయింది. గాంజా గాంజా తాగడం వల్ల హైపో లేదో కిక్ వస్తుందేమో అనుకో, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ లంగ్ క్యాన్సర్ అయితే వస్తుంది అంట ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది డాక్టర్స్ అయితే చెప్తున్నారు మనకు అదే. సో మనకు అవసరమా మన ఆరోగ్యాన్ని మనమే కొని తెచ్చుకోవడం అంత అవసరమా? ఏదో టెంపరీగా వచ్చే సరదా కొరకు శాశ్వత రోగాలు తెచ్చుకోవడం అవసరమా? నేను నా వరకైతే అదే అనిపిస్తుంది. ఇప్పుడు అది శాశ్వతంగా నీకు నిజంగా శాశ్వతంగా కిక్ ఇచ్చేది అంత ఈజీగా దొరకదు. ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇది టెంపరీగా కిక్ ఇచ్చే డ్రగ్స్ కానీ గాంజా కానీ నీకు శాశ్వతమైన పరిష్కారం అయితే కాదని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి శాశ్వతమైన కిక్ కానీ శాశ్వతమైన హైప్ అంటే నా దృష్టిలో ఏం తెలుసా, మనం సంతోషంగా ఉండడమే, మన ఫ్యామిలీని సంతోష పెట్టడమే, ఇదే శాశ్వతమైన కిక్. సో అంతేగాని ఈ టెంపరీగా వచ్చే కిక్ వల్ల వచ్చే లాభం కంటే అనర్థాలు ఎక్కువ ఉన్నాయి friends. So please avoid it. And సరే, దారుణం ఏంటంటే మన సొసైటీలో ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా గాంజా కొడుతున్నారు. సో మనం ఇంకెవరిని ఆదర్శంగా తీసుకోవాలి ఫ్రెండ్స్? రీసెంట్గా నేను ఒకటి చెప్పా నా ప్రీవియస్ వీడియోలో అనుకుంటా, అదే సెలబ్రిటీస్ గురించి. ఎవ్వరూ మనకు ఆదర్శం కాదు, ఎవ్వరు కూడా మనకు ఆదర్శం కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎస్, ఎందుకంటే ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు ఓన్లీ నటులు మాత్రమే, వాళ్ళు జస్ట్ వెండి తెర మీద మనకి చెప్తారు అంతే తప్ప వాళ్ళ పర్సనల్ లైఫ్ వేరే ఉంటుంది. సో వాళ్ళని ఎలా ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకోకూడదు. తీసుకున్నా నేను చెప్పాను కదా, వాళ్ళలో ఉన్న గుడ్ మాత్రమే ఆదర్శంగా తీసుకోవాలి అంతే. సో ఇంకొకటి ఏంటంటే మనకు నిజమైన హైప్, నిజమైన కిక్ ఎప్పుడు వస్తుంది తెలుసా? నువ్వు ఒక five six years seven years నుంచి మంచిగా లైక్ ఏదో గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏదైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు నీకు ఆ సక్సెస్ వస్తుంది చూసినావా, అది కిక్ వస్తుంది. ఎందుకంటే ఆ కిక్ ఎందుకు వస్తుంది అంటే నువ్వు ఆ ప్రిపరేషన్ అయ్యే క్రమంలో నీ చుట్టుపక్కల వాళ్ళు, నీ చుట్టాలందరినీ ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, ఏ వీనికి ఏమొస్తుంది అని చెప్పి. వన్స్ ఒక్కసారి నువ్వు సక్సెస్ అయినావు అనుకో, ఆ కిక్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. నేను అదే చెప్తున్నా, ఆ కిక్ వేరే ఉంటుంది. ఇంకొకటి, నీ ఫేవరెట్ స్పోర్ట్స్ ఏదైనా సరే, ఆ క్రికెట్ అయినా, వాలీబాల్ అయినా, బ్యాడ్మింటన్ అయినా, ఖోఖో అయినా, కబడ్డీ అయినా, ఎనీథింగ్, అందులో నువ్వు గెలువు, నువ్వు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినావు అనుకో, అది నీకు అసలైన కిక్ ఇస్తుంది తెలుసా. Yes, exactly. ఎందుకంటే నేను చెప్తున్నా, నా వరకు నా ఫేవరెట్ గేమ్ క్రికెట్. నాకు ఎప్పుడు కిక్ ఇస్తుంది తెలుసా? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బౌలింగ్ చేసేటప్పుడు యార్కర్ బాల్ వేసి నా బౌల్ చేసాను అనుకో, నాకు ఆ రోజు నిద్ర రాదు ఫ్రెండ్స్. ఇంకొకటి, నా బెస్ట్ పర్ఫార్మెన్స్, నేను ఎంత నేను హాఫ్ సెంచరీ చేసినా సరే కవర్స్లో ఒక్క సిక్స్ అయినా కొట్టాలనిపిస్తుంది నాకు. ఆ కవర్స్లో సిక్స్ కొడితే నాకు అసలైన కిక్ వస్తుంది. సో అది ఫ్రెండ్స్ అసలైన కిక్ అంటే. మీ అమ్మ నాన్నని సంతోషపెట్టు, నువ్వు నీవు నువ్వు సంతోషపడుతూ మీ అమ్మ నాన్న సంతోషపెట్టు, మీ ఫ్యామిలీని సంతోషపెట్టు, అది నీకు కిక్ ఇస్తుంది తప్ప ఈ తాత్కాలిక ఈ గాంజా, డ్రగ్స్ ఇవన్నీ ఇవన్నీ వ్యసనాలకు దారితీస్తాయి తప్ప నీకు ఎలాంటి కిక్కినివ్వవు. అవన్నీ మీ అపోహలు మాత్రమే. సో దయచేసి చెప్తున్నా, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేక మీ చే నిబ్బాలలో మన తమ్ముడు కూడా ఉండొచ్చు, మన బాబాయ్ కొడుకులు వాళ్ళు వీళ్ళు నిబ్బాస్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎందుకంటే వాళ్ళదే ప్రపంచం, వాళ్ళకి తెలిసినంత మనకి ఏది తెలియదు అనే ఒక ఫీలింగ్ ఉంటారు, వాళ్ళకే అంత తెలుసు అనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాల్సిందే, లేకపోతే తర్వాత మనమే బాధపడతాం. సో ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ మన వంతు సహాయంగా సమాజంలో మార్పు తేవడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఇది ఒక చాలా దారుణమైన వ్యసనం అండి. Thank you. జై హింద్.